హోరని ఆధారం చేసుకున్న దగ్గర నుంచి ప్రతిరోజు ఏ హోరతో ప్రారంభమవుతుందో ఆ హోర పేరు మీదుగా ఒక రోజుని నిర్ణయం చేయడంతో మొదలుపెట్టి ఎంత తక్కువ కాలాన్ని విభాగం చేయొచ్చో అంతవరకు తీసుకొచ్చి దాన్ని ఎలా జీవితంలో అన్వయం చేసుకుని అభ్యున్నతి పొందాలో నిర్ణయం చేసినటువంటి మహాపురుషులు. అందుకే ఋషుల యొక్క ప్రజ్ఞని దృష్టిలో పెట్టుకుని ఋషికి రుణపడి ప్రతిరోజు కూడా ఋషి రుణం తీర్చుకోవడానికి ఋషి తర్పణము అని ఒకటి విధానం ఏర్పాటు చేయబడింది. దానితో పాటుగా పుట్టినటువంటి ప్రతివాడికి ఉండేటటువంటి రుణత్రయంలో ఋషి రుణము అని, ఆ ఋషులు మనకి ఇచ్చినటువంటి వాంగ్మయం ఏదైతే ఉందో దాన్ని చదువుకోవడం, ఇతరులకు దాన్ని ప్రబోధం చెయ్యడం అత్యంత ప్రధానమైనటువంటి విషయాలుగా పేర్కొనబడ్డాయి. ఆ ఋషి రుణం తీర్చుకోకపోతే ఆ జీవితానికి అర్థం లేదు. అటువంటి మార్గదర్శకులైనటువంటి ఋషులు భగవంతుని యొక్క ఉపాసనకి సంబంధించినంత వరకు ఏది పరమ పవిత్రమైనటువంటి కాలము అన్నది కూడా నిర్ణయం చేశారు. భాతం అంటే వెలుగు, కాంతి అని అర్థం. ఏ కాంతి అంటే లౌకికంగా మనం వెలిగించినటువంటి దీపము వలన వచ్చినటువంటి కాంతి అని కాదు, జగచ్చక్షువు అని లోకమునకంతటికీ కూడా కాంతి నివ్వగలిగినటువంటి వాడు సూర్య భగవానుడు. ఆ సూర్యోదయం ఎప్పుడవుతుందో అప్పుడు విస్తారమైనటువంటి కాంతి ప్రసరిస్తుంది. అటువంటి కాంతి ప్రసరణం అవడానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందు ఉన్నటువంటి కాలమేదో దాన్ని ప్రభాతం అంటారు. ప్ర అంటే ముందున్నది అని అర్థం, దోషం అంటే చీకటి అని ఒక అర్థం. ప్రదోషం అంటే చీకటి పడడానికి ముందున్నటువంటి కాలం, దానినే ప్రదోషవేళ, అసుర సంధ్య, ఉత్తర సంధ్య అని పిలుస్తూ ఉంటారు. అలాగే భాతంనకు ముందు ఉన్నటువంటి కాలం ఏదున్నదో అది ప్రభాతం. అంటే సూర్యోదయం ఎప్పుడు జరుగుతుందో అక్కడ నుంచి ఎనభై ఎనిమిది నిమిషాలు ముందుకి లెక్క పెట్టుకోవాలి. ఆ ఎనభై ఎనిమిది నిమిషముల కాలము కూడా ప్రకృతి అంతా కూడా పూర్తిగా భగవత్ శక్తి చేత నిండిపోయి ఉంటుంది. అందుకే దాన్ని బ్రాహ్మీ ముహూర్తము అని పిలుస్తూ ఉంటారు. బ్రాహ్మీ అంటే సరస్వతీదేవి అని ఒక అర్థం. సరస్వతీదేవి యొక్క అనుగ్రహ ప్రసరణము జరిగినటువంటి కాలము కనుక అది పరమ ప్రశాంతమై ధ్యానమునకు, మనసు సత్వగుణంతో నిండి ఉండడానికి, కృతజ్ఞతావిష్కారానికి, ఉద్వేగం పొందకుండా ఉండడానికి, తగినటువంటి కాలం, అంత యోగ్యమైనటువంటి కాలము కాబట్టే దానికి ప్రభాతం అని పేరు. అటువంటి ప్రభాతం ఏదైతే ఉందో, సూర్యోదయానికి ఎనభై ఎనిమిది నిమిషముల ముందున్న కాలము ఏది ఉన్నదో అది సుప్రభాతం, చాలా మంచి ప్రభాతం అవుతుంది. ఎందుచేత మంచి ప్రభావం ప్రభాతం అవుతుంది అంటే కొత్తగా మనం చెయ్య చేసినటువంటి కారణముల చేత కాదు, అది ఎప్పుడూ తనంత తానుగా పరమ పవిత్రమైనటువంటి కాలమే. ఆ కాలమునందు శారదాదేవి యొక్క అనుగ్రహం విశేషంగా ప్రసరిస్తూ ఉంటుంది. అందుకే పూర్వం తెల్లవారుజామున లేచి చదువుకోండి, ఆ కాలంలో చదువుకున్నటువంటి చదువు బాగా జ్ఞాపకం ఉంటుంది అంటుండేవారు. అయితే సుప్రభాతం అది ఎప్పుడు మంచి ప్రభాతం అవుతుంది అంటే ఆ కాలమునందు నిద్ర లేవడం అనేటటువంటిది ఒక గొప్ప అలవాటు. అందుకే ఆదిత్య హృదయంలో ఒక నామం ఉంటుంది, కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః అని. కృతఘ్నుడు ఎవరు అంటే జగచ్చక్షువు మూడు మూర్తుల యొక్క సమాహార స్వరూపమైనటువంటి సూర్య భగవానుడు ఉదయించడానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానాదులను పూర్తి చేసుకుని భగవంతుణ్ణి ఆహ్వానించడానికి సిద్ధపడకుండా తమోగుణ భూయిష్టమైనటువంటి నిద్రయందు ఉన్నటువంటి వాడెవరో వాడు కృతఘ్నుడు. ఈశ్వరుడు వచ్చేశాడు, కానీ ఈయన మాత్రం నిద్రలేచి ఆయనకి స్వాగతం పలకడానికి సిద్ధంగా లేడు. అది కృతఘ్నత కనుక కృతఘ్నఘ్నాయ దేవాయ, అటువంటి కృతఘ్నుడైన వాడెవరున్నాడో వాడిని శిక్షించేటటువంటి లక్షణము కలిగినటువంటి వాడు సూర్య భగవానుడు అని. అటువంటి సూర్య భగవానుని యొక్క ఉదయమునకు పూర్వము నిద్ర లేవడం ఒక గొప్ప అలవాటు. అసలు సుప్రభాతం చదవడం, సుప్రభాతాన్ని అనుసంధానం చేసుకోవడం, ఆ సమయంలో భగవత్ సంబంధమైనటువంటి ఆలోచనలు మనసు యందు నింపుకోవడం తరువాతి మాట. అసలు సూర్యోదయాత్ పూర్వం నిద్ర లేవగలగడం అనేటటువంటిది ఒక గొప్ప అలవాటు. వాల్మీకి రామాయణంలో రావణాసురుడు తప్పు చేస్తే తప్పంటారు, ఒప్పు చేస్తే ఒప్పు అంటారు. ప్రభాత కాలమునందు రావణాసురుడు నిద్రలేస్తే వాల్మీకి మహర్షి అంతటి వారు దానిని మంచి అలవాటుగానే పేర్కొన్నారు. నిద్ర లేవగానే పరకాంతను గురించి కామంతో స్మరిస్తే అది దుర్మార్గపుట ఆలోచన. ఆ కాలమునందు భగవత్ సంబంధమైన ఆలోచన మాత్రమే మనస్సునందు నిలబడాలి. ఎప్పుడైనా సరే మనిషికి అభ్యున్నతినివ్వగలిగినది, మనసుని ప్రశాంతంగా ఉంచగలిగినది ఏది అంటే భగవంతుని యొక్క ఆలోచన ఒక్కటే. ఎందుకని అంటే కరిగేటట్టుగా చెయ్యగలిగినటువంటి లక్షణం ఎక్కడుంటుందో అదే భగవంతుని యొక్క మూర్తి. పంచదార నీళ్లల్లో కలిపాననుకోండి, కొంతసేపు అయిన తరువాత ఇక పంచదార తన అస్తిత్వాన్ని పొంది ఉండదు, అది నీటిలో కరిగిపోయి పంచదారలోని తీపి నీటిలోకి వెళ్ళిపోతుంది. ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతు నేను తెలుసుకుంటానని సముద్రంలోకి ప్రయాణం చేసిందనుకోండి, సముద్రపు లోతెంతో కనుక్కుని వచ్చి చెప్పడానికి ఇక ఉప్పు బొమ్మ ఉండదు, ఉప్పు బొమ్మ సముద్రంలో కరిగిపోతుంది. అలాగే భగవంతుని గురించినటువంటి చింతన ఏం చేస్తుంది అంటే భగవంతుని యందు ఐక్యమైపోవడానికి కారణమవుతుంది. అలా భగవంతుని గురించి చింతన చెయ్యడానికి పరమయోగ్యమైనటువంటి కాలం ఏది అంటే ప్రభాత కాలం. అప్పుడు సాధన ప్రారంభం చేస్తే, ఆయన గురించి ఆలోచించడం అన్నది ప్రారంభం చేస్తే క్రమక్రమంగా ఉపాసన బలపడుతుంది. బలపడి జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. పైగా బ్రాహ్మీ ముహూర్త సమయమునందు ఏ ఆలోచనతో ఉంటాడో ఆ ఆలోచన మనసు ఉద్విగ్నత పొందకుండా ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తుంది. ప్రశాంతమైనటువంటి మనసు నుండి ప్రశాంతమైన ఆలోచనలు, సరి అయినటువంటి నిర్ణయములు, సరి అయిన నిర్ణయముల వలన సరి అయిన కార్యములు రూపుదాల్చి తాను అభ్యున్నతిని పొందుతాడు, సమాజము అభ్యున్నతిని పొందుతుంది. అందుకే సుప్రభాతమునకు విశేషమైనటువంటి ప్రాధాన్యత ఏర్పడింది. అయితే సుప్రభాత పఠనం, పఠనం అంటే చదవడం, సుప్రభాత గానము అంటే పాడడం, లేదు ఆ సమయమునందు భగవత్ చింతనము, భగవంతుని గురించి ఒకసారి ఆలోచించడం. నిజానికి సుప్రభాతం ఎక్కడ మొదలవుతుంది అంటే భగవంతుని గురించి ఆలోచించడంతో మొదలవుతుంది. ఎందుకనంటే మీరు ఒకటి ఆలో బాగా ఆలోచించండి. నేను ఇప్పుడు ఇక్కడ ప్రవచనం చేస్తున్నాను అనుకోండి, ఈ ప్రవచనం చేయడానికి ముందు ఏ విషయం మీద మనం వెళ్ళి ప్రవచనం చేస్తే బాగుంటుంది అని ఒక చింతన ఉంటుంది. ఈ విషయం మీద మాట్లాడితే బాగుంటుందేమో అని ఒక నిర్ణయం ముందు మనస్సులో సంకల్పంగా రావాలి. అది దృఢతరమై తప్పకుండా నేను వెళ్ళాలి అని అనుకున్నాను అనుకోండి, మనసులో వచ్చినటువంటి ఆలోచన క్రియారూపంగా మారింది ఆరు గంటల ముప్పై నిమిషాలకి. ఇప్పుడు అసలు ముందు మనసులో ఒక మంచి ఆలోచన వస్తే కదా ఒక మంచి కార్యం. మంచి ఆలోచన రానప్పుడు అది మంచి కార్యంగా ఎలా మారుతుంది? మారదు. మనసులో దుష్టమైన సంకల్పములు వస్తే దుష్టమైన కార్యములే చేస్తాడు, మంచి సంకల్పములు వస్తే మంచి కార్యములు చేస్తాడు. అందుకే సుప్రభాతమునకు ప్రారంభం ఎక్కడుంటుంది అంటే స్మరణ ఎందు ఉంటుంది. స్మరణము శరీరమునందున్నటువంటి మిగిలిన ఏ అవయవమునకు కానీ సూక్ష్మ శరీరంలో ఇతరమైనటువంటి ఉపకరణములకు కానీ చెందినది కాదు. స్మరణము ఒక్క మనసు మాత్రమే చేస్తుంది. స్మరణ అంటే జ్ఞాపకానికి తీసుకురావడం, ఒకసారి గుర్తు చేసుకోవడం. ఆ గుర్తు చేసుకోగలిగినటువంటి లక్షణం ఎవరికి ఉంటుంది అంటే ఒక్క మనస్సుకే ఉంటుంది. అందుకే పైకి ఏమీ చదవకపోవచ్చు, పైకి ఏమీ పాడకపోవచ్చు, కానీ చింతనము తంతు అంటారు. తంతువు అంటే దూది పట్టుకుని సాగతీస్తే తీగ కింద ఎలా వెడుతుందో అలా చింతనము కొనసాగినా కూడా సుప్రభాతమే కాదు. భగవంతుని గురించినటువంటి ఆలోచన ఒక పద్ధతిలో వెళ్ళడం కోసమని మహాత్ములైనటువంటి వారు సుప్రభాత రచన చేస్తారు. ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క రకమైనటువంటి సుప్రభాతాన్ని గానం చేస్తారు. ఆ సుప్రభాతాన్ని బట్టి ఆ క్షేత్రమునందు ఉన్నటువంటి స్వామి వైభవాన్ని స్మరణకి తెచ్చుకొని మనసుకి ఆలంబనం ఇస్తారు. ఆలంబనము అంటే ఆధారము అని. ఓ పసిపిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాడికి మీరు ఏ వస్తువు ఇవ్వలేదనుకోండి, వాడు ప్రమాదకరమైనటువంటి వస్తువు కూడా ముట్టుకుంటాడు. మీరు ఒక క్షేమకరమైన వస్తువు పట్టుకెళ్ళో పిల్లాడికి ఇచ్చారనుకోండి, వాడికి ఓ వంకాయ ఇచ్చారనుకోండి, వాడు దాంతో ఆడుకుంటాడు. మీరు ఇవ్వలేదనుకోండి, వాడు కత్తి పట్టుకుని ఆడుకుంటాడు. ఆఖరికి వాడికి ప్రమాదం తెచ్చుకుంటాడు. పసిపిల్లవాడిలా ఉంటుంది మనస్సు. దానికి ఆలంబనం ఇవ్వాలి, ఏదో ఒక వస్తువుని అందించాలి. అందిస్తే దాన్ని పట్టుకుంటుంది, పట్టుకుని ఆలోచిస్తుంది. అది దానికి ఉన్న అలవాటు. మీరు అలా ప్రయత్నపూర్వకంగా నాలుగు రోజులు దానికి అందించారనుకోండి, నువ్వు నిద్ర లేవగానే ఇలా చెయ్యాలి. మొదట్లో మొరాయిస్తుంది, ఇదెక్కడి గొడవని చేయనంటుంది. కానీ మీరు అలవాటు చేశారనుకోండి, అది ఏం చేస్తుందంటే నిద్ర లేచిన తర్వాత అదే జ్ఞాపకం చేస్తుంది. ఇలా ఆలోచించాలి కదూ, ఇదో నియమం పెట్టావు కదా నువ్వు అని ఆలోచించడం మొదలు పెడుతుంది.